గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. ఈ మేరకు 28వ డివిజన్ సీతమ్మ కాలనీలో లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సహకారంతో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో బీపీ, షుగర్ మొదలగు కొన్ని థైరాయిడ్, స్త్రీ సంబంధిత సమస్యలకి నిష్ణాతులైన డాక్టర్లతో సేవలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడారు. దైనందిన జీవితంలో పేదలు ఉరుకులు పరుగులు పెడుతూ తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ ఆరోగ్య సమస్యల్ని ఒకేసారి బయటపడిన సమయంలో తీవ్ర మానసిక, శారీరక, ఆర్థిక ఆందోళనకి గురవుతూ ఉంటారని చెప్పారు. దీనిని ఆదిలోనే గుర్తించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్న లక్ష్యంతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు వైద్య సంస్థలతో కలిసి ఉచిత మెగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. డాక్టర్ విజయ మాట్లాడుతూ పేదల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. ఇందుకోసం నిరంతరం వైద్య సేవలు అందిస్తామని చెప్పారు.
నమస్కారం అండి. మరి 2025 న్యూ ఇయర్ అప్పుడే అందరికీ కూడా చెప్పడం జరిగింది, మీరు ప్రధానంగా దేని మీద ఈ నియోజకవర్గంలో ఫోకస్ చేస్తారు అంటే అందులో ముందుగా మహిళా ఆరోగ్యం మీద నా యొక్క దృష్టి ఈ సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది అని చెప్పడం జరిగింది. దానికోసం అనేక ఈ వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసుకుంటాము, మహిళలందరికీ అవేర్నెస్ ఇస్తాము వాళ్ళ ఆరోగ్యం పట్ల అని చెప్పడం కూడా జరిగింది. మరి ఈరోజు మహిళలు ఎందరో వాళ్ళ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యాన్ని వహిస్తా ఉన్నారు. కుటుంబం మొత్తం ఆరోగ్యం కూడా మహిళ యొక్క ఆరోగ్యం మీద బేస్ అయి ఉన్న క్రమంలో వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం పట్ల ఒక శ్రద్ధ అవసరము, అవగాహన అవసరము. ఈ నేపథ్యంలోనే అనేక వైద్య శిబిరాలను ఇప్పటికే మన పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ రోజు మన సీతమ్మ కాలనీలో అప్పారావు గారి డివిజన్ లో మనకి లలిత హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో విజయ గారి ప్రోద్బలంతో ఈ రోజు ఇక్కడ ఒక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని దాదాపుగా 30 మంది వైద్య సిబ్బందితో ఈరోజు ఇప్పటికీ అంటే 10 నుంచి 4 దాకా కొనసాగే ఈ వైద్య శిబిరంలో ఇప్పటికే దాదాపుగా 100 మందికి పైగా వారి వారి పరీక్షల నిమిత్తం అన్ని వచ్చి టెస్టులు చేయించుకొని డాక్టర్ గారిని సంప్రదించడం జరిగింది. అనేక సమస్యలతో వస్తున్నారు. ముఖ్యంగా దీర్ఘకాలిక సమస్యలైన ఈ డయాబెటిక్, థైరాయిడ్, PCOD ఇలాంటి అనేక సమస్యల మీద వస్తున్నారు. అదేవిధంగా కొంతమంది మహిళలకి అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో డాక్టర్ గారు చెప్పిన గమనించిన విషయం ఏంటంటే ఎక్కువ మందికి ఎక్కువ పిల్లలు ఉండడం వల్ల వాళ్ళు కొన్ని రకాలైన క్యాన్సర్లకు కూడా లోనవుతున్నాము. దాని నిమిత్తం కూడా కొన్ని ప్యాప్స్మియర్ లాంటి టెస్టులు కూడా మా హాస్పిటల్లో మేము నిర్వహిస్తూ ఉన్నాము. అది హాస్పిటల్కి తీసుకెళ్లి చూపిస్తున్నాం. స్క్రీనింగ్ టెస్టులు కూడా వారం పాటు ఫ్రీగా ఈ స్క్రీనింగ్ టెస్టులు కూడా నిర్వహిస్తా ఉన్నాము అని చెప్పారు. ఇక్కడ BP and ECG, x ray ఇలా పలు విభాగాలు, మేడం బ్లడ్ షుగర్ ఇలా అన్ని విభాగాల్లో ప్రత్యేక దృష్టిని సారించి ఇక్కడ అన్ని పరీక్షలు కూడా ఉదయం నుంచి అందరికీ చేపట్టడం జరిగింది.
బ్లడ్ షుగర్ కూడా.
ఆ రిపోర్ట్ల ఆధారితంగా అందరికీ కూడా ఉచితంగా మందులను కూడా
ఈరోజు మన గుంటూరు 2 ఎమ్మెల్యే మాధవి గారి ప్రోత్సాహంతో ఆవిడకున్న ప్రజల పట్ల, ఆరోగ్యం పట్ల ఉన్న ఆవిడ ప్రత్యేకమైన ఆసక్తిని గమనించి మా లలిత హాస్పిటల్ వాళ్ళు ఇవాళ ఈ ఫ్రీ క్యాంప్ చేయటానికి ముందుకొచ్చాము. మేడం చెప్పినట్టుగా ఇందాక చాలా జబ్బులు తొలి దశలో గుర్తించలేకపోవటం మూలంగా చాలా అడ్వాన్స్ స్టేజ్ లో ఉండి, ఉదాహరణకి బీపీ ఉందనుకోండి, it's silent disease, silent killer అంటారు. ఎవరికి తెలియదు బీపీ చూస్తే తప్పితే, చెక్ చేసుకునేదాకా. చాలా సార్లు వాళ్ళు కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి డయాలసిస్ స్టేజ్ వచ్చేదాకానో, లేకపోతే పెరాలసిస్ వచ్చేదాకానో, హార్ట్ అటాక్ వచ్చేదాకానో తెలియదు. అదే విధంగా షుగరు, ఈ షుగర్ కూడా పెద్ద లక్షణాలు ఉండవు, కొన్ని లక్షణాలు ఉండొచ్చు, కానీ చాలా సార్లు ఒక 6 నెలలు 1 ఇయర్ దాకా తెలియకపోవచ్చు, షుగర్స్ బాగా పెరిగిపోయి కోమాలకు వెళ్ళేదాకా. మూడోది ఈ క్యాన్సర్ అనేది, ఈ మహిళల్లో ముఖ్యంగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి, గర్భాశయ క్యాన్సర్ ఒకటి తొలి దశలో గుర్తించడానికి చాలా సింపుల్ సింపుల్ విషయాలు ఉన్నాయి. ఆ హెల్త్ ఎడ్యుకేషన్ అంటాం మనము, ట్రీట్మెంట్ కంటే కూడా health education, general principles, hygiene, ఇవన్నీ వాళ్ళు చెప్పినట్టయితే చాలా వరకు మనము వాళ్ళందరినీ కాపాడిన వాళ్ళు అవుతాము. అందుకని క్యాంప్ అనేది జస్ట్ మందులు ఇవ్వటం అనేదే కాకుండా వాళ్ళకి ఎలా చేయాలి, ఏం చేయొచ్చు, ఏం చూపించుకోవాలి, దాని నెక్స్ట్ ఏంటి అనేది మొత్తం మనం ఒక 1 వీక్ ప్రణాళిక పెట్టాము. ఇవి ఒకసారి చూసి వెళ్ళిపోవటం కాకుండా వీళ్ళని ఫాలో అప్ చేసి మా హాస్పిటల్లో వారం వరకు అవసరమైన టెస్టులని ఉచితంగా.